హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో అలసందలతోటి నాలుగు రకాల రెసిపీస్ని చూపిస్తున్నానండి. అలసందలతోటి చాట్, ఇంకా అలసందలతోటి తీపి గారెలు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. అలసందలతోటి క్రిస్పీగా వడలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో, ఇంకా అన్నం, పూరి, చపాతీలోకి మంచి టేస్టీగా అలసందలతోటి మసాలా కూరని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా తీపి గారెలు తయారు చేయడం కోసం గిన్నెలోకి వాటర్ తీసుకుని అలసందలని ఒకసారి శుభ్రంగా కడిగి మరొకసారి అలసందలు ములిగే వరకు వాటర్ వేసుకుని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. ఈ విధంగా నానిన అలసందలని మరొకసారి కడిగి చిల్లులు జల్లెల్లోకి తీసుకుని నీళ్లు తగ్గిన తర్వాత పలుచటి క్లాత్ మీద ఒక అరగంట సేపు అయినా డ్రై చేసుకోవాలండి. ఈ విధంగా పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడు తీపి గారెలకి మనకి బెల్లం ఎంత వేయాలో కొలత కోసం గ్లాస్ తోటి కానీ కప్పుతోటి కానీ కొలుచుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక గ్లాస్ తోటి అలసందలని ఈ విధంగా కొలుచుకోవాలండి. అప్పుడే మనకి బెల్లం ఎంత వేయాలి అనేది తెలుస్తుంది. వాటర్ అస్సలు వేయకుండా ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. గారెలు క్రిస్పీగా కావాలనుకుంటే బరకగా మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు ఏ గ్లాస్ తోటి అయితే అలసందలు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి బెల్లం తీసుకోవాలి. ఒకటిన్నర గ్లాసు అలసందలను తీసుకున్నాను కాబట్టి ఒకటిన్నర గ్లాసు బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని మరొకసారి పల్స్ ఇచ్చుకుంటూ మిక్సీ చేసుకుంటే ఈ విధంగా గ్రైండ్ అవుతుందండి. అలసందలు బెల్లం సమాన క్వాంటిటీలో తీసుకుంటే తీపి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని చేతికి తడి చేయి రాసుకుంటూ పలుచగా గారెలని ఒత్తుకుని నూనెలో వేసుకోవాలి. మరి ఫ్లేమ్ని పెంచినట్లయితే పైన రంగు వస్తాయండి, లోపల ఇంకా పచ్చిగానే ఉంటాయి. ఈ గారెలు త్వరగా రంగు వచ్చేస్తాయండి. అందువల్ల ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే లోపలి వరకు సమానంగా వేగి గారెలు క్రిస్పీగా వస్తాయి. అన్నింటినీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. చాలా బాగుంటాయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. అన్నం, చపాతీ, పూరి, మసాలా రైస్లోకి ఎందులోకైనా చాలా టేస్టీగా ఉండే అలసందలతోటి మసాలా కూరని తయారు చేయడం కోసం ఇదే విధంగా ఓవర్ నైట్ అలసందలని నానబెట్టుకుని కుక్కర్లోకి తీసుకుని అలసందలు ములిగే వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు బిర్యానీ ఆకులు, ఒక యాలక్కాయ, రెండు లవంగాలు వేసుకుని ఒక పావు స్పూను పసుపు, పావు స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకుని మీడియం టు హై ఫ్లేమ్లో ఒక నాలుగు విజిల్స్ వస్తే ఈ అలసందలు చాలా సాఫ్ట్గా ఉడుకుతాయండి.
ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉండే వాటర్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు గరిటెతోటి కానీ పప్పు గుత్తితో కానీ ఫిఫ్టీ పర్సెంట్ అలసంద గింజల్ని ఈ విధంగా సాఫ్ట్గా మెదుపుకున్నట్లయితే కూరకి మంచి గ్రేవీలాగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర బాగా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగును వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ట్రాన్స్పరెంట్గా అయ్యే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ కూర వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఇంగువని వేసుకుంటే బాగుంటుంది. ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్లో మరికొన్ని మసాలా కూరలు ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో వాటి యొక్క లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూను ధనియాలు జీలకర్ర కలిపిన పొడి, పావు టీ స్పూను గరం మసాలా, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఈ మసాలాలన్నీ ఉల్లిపాయ ముక్కలకి పట్టే విధంగా ఒక నిమిషం కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత రెండు మీడియం సైజు టమాటాలని మిక్సీ జార్లోకి తీసుకుని ఈ విధంగా ప్యూరీలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అలసందలు ఉడికించిన వాటర్ని కూడా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ గ్రేవీ అంతా కొద్దిగా దగ్గర పడే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా బాగా దగ్గరగా అవుతూ ఉడుకుతూ ఉండగా ఇందులోకి ఉడికించి పెట్టుకున్న అలసందల్ని వేసుకోవాలి. ఇలా సగం వరకు అలసందలని గరిటెతోటి మెదుపుకుంటే మనకి కూర చిక్కగా అవుతుందండి. ఒకటి రెండు నిమిషాలు మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుంటే మరి కొంచెం దగ్గర పడుతుంది. ఈ కూరని దోశల్లోకి కూడా తినచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర తరుగును వేసుకోవాలి. చివరిలో ఇలాగా పచ్చిమిర్చిని వేయడం వలన ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా అలసందలతోటి మసాలా కూర తయారైంది. ఇప్పుడు అలసందలతోటి క్రిస్పీగా వడలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ విధంగా తయారు చేశారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు రాత్రంతా నానబెట్టుకున్న అలసందలని వాటర్ సెపరేట్ చేసుకుని చిల్లులు జల్లెల్లోకి తీసుకుని బాగా డ్రైగా అయిన తర్వాత పలుచటి క్లాత్ మీద ఒక అరగంట సేపు ఈ విధంగా ఆరబెట్టుకోవాలి.
ఇలా అలసందలు డ్రైగా అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని అసలు వాటర్ ఏమీ వేయకుండా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అల్లం, పచ్చిమిర్చి కచ్చా పచ్చగా దంచుకుని వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే తినేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, రుచికి తగినంత సాల్టు, ఒక పావు స్పూను పసుపు వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా గట్టిగా ఉండాలండి, జారుగా ఉంటే నూనె పీల్చేస్తుంది. ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గారెలు వేసుకోవాలి. అడుగు లేయరు బాగా డ్రైగా అయిన తర్వాత రెండో వెంపుకు తిప్పి రెండు వెంపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా అలసందల గారెలు ఈవినింగ్ టీ టైం స్నాక్ లాగా తినచ్చండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు అలసందలతోటి చాట్ చూద్దాము. ఈ అలసందల చాట్ని ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదే విధంగా అలసందలని రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న అలసందల నుంచి వాటర్ సపరేట్ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఎటువంటి వాటరు లేకుండా డ్రైగా మిక్సీ చేసుకోవాలండి. ఈ విధంగా అసలు వాటర్ ఏమీ ఉండకూడదు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, ఉల్లి తరుగు, టమాటా తరుగుని వేసుకుని ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా ఇవన్నీ కూడా బాగా పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత పసుపు, కారం, సాల్ట్ వేసుకోవాలి. ఒక అర స్పూను ధనియాల పొడి, గరం మసాలా వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ చాట్ని ఈవినింగ్ డిన్నర్ లాగా కూడా తినచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు టమాటా, ఉల్లిపాయలు ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి మిక్సీ చేసి పెట్టుకున్న అలసందల పేస్ట్ని వేసుకోవాలి. ఈ అలసందల చాట్ని కుక్కర్లో కూడా తయారు చేసుకోవచ్చండి. మనం శనగల పాటోలిని ఏ విధంగా తయారు చేస్తామో అదే విధంగా అలసందలతోటి చాట్ని కూడా ఇదే విధంగా తయారు చేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇప్పుడు ఒక నిమిషం పచ్చివాసన పోయే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఫ్రై చేసుకుంటే ఈ విధంగా ముద్దలాగా అవుతుందండి. ఇలా మరొకసారి కలుపుకుని తగినంత వాటర్ని వేసుకోవాలి. ఒక పెద్ద గ్లాసుడు వాటర్ వేసుకోవాలండి. మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకుని మూత పెట్టుకుని ఒకటి రెండు నిమిషాలు కలుపుతూ మగ్గించుకుంటే అడుగంటకుండా సమానంగా ఉడుకుతుందండి. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ చాట్ని వేడివేడిగా తింటే చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ఇలా ఒకసారి ట్రై చేయండి.
వెయిట్ లాస్ అవ్వాలనుకునేవారు ఈవినింగ్ డిన్నర్ స్కిప్ చేసి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చివరిగా ఇందులోకి చాట్కి మనం ఎలాగైతే తయారు చేసుకుంటామో అదే విధంగా కొత్తిమీర తరుగు, ఉల్లి తరుగు, టమాటా తరుగుని వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక రెండు స్పూన్ల వరకు నిమ్మరసం వేసుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ఇప్పుడు పైన ఫ్రై చేసిన వేరుశనగ గింజల్ని వేసుకుంటే క్రంచీగా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడిగా తింటే అద్భుతంగా ఉంటుందండి. డెఫినెట్గా ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. చూసారు కదండి, అలసందలతోటి నాలుగు రకాల రెసిపీస్ని ఏ విధంగా తయారు చేసామో. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.